ఆ టైంలో Junior Ntr ఎట్లా ప్రచారం చేశారు, తాత మాదిరి ఆ హావభావాలు, ఆ వేషధారణ అంతా కూడా అదే స్టైల్లో ఆయన ఎన్నికల ప్రచారం చేశారు. ఆ వాక్చాతుర్యం అంతా కూడా అట్లనే చేశారు. బట్ కమింగ్ టు ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కానీ ఎక్కడా Telugu desam Party తరఫున Junior Ntr ప్రచారం చేయలేదు. బట్ తన అవసరం ఎప్పుడుంటే అప్పుడు పార్టీ కోసం, ప్రచారం కోసం నేను సిద్ధంగా ఉన్నాను అంటూ ఆనాడే గతంలోనే ఎన్టీఆర్ ప్రకటించడం జరిగింది. బట్ ఈరోజు బుద్ధ వెంకన్న అంటే ఇంతటి కీలకమైనటువంటి టైంలో తెలుగుదేశం పార్టీకి జనసేన అవసరం పడ్డది, తెలుగుదేశం పార్టీకి భారతీయ జనతా పార్టీ అవసరం పడ్డది. అట్లాంటి తెలుగుదేశం పార్టీకి ఇంత పీక్స్ టైంలో వైసీపీని ఢీకొట్టడానికి ఒక అంటే వీళ్ళు కొన్ని కామెంట్స్ ఏం చేస్తారంటే, ఒక దొంగను తరిమి కొట్టడానికి, ఒక రాక్షసుని తరిమి కొట్టడానికి చాలామంది అవసరం, కొంతమంది కూటమి అవసరం, నాయకులు అవసరం అన్నటువంటి లైన్లో తీసుకొచ్చారు. బట్ ఇట్లా నేపథ్యంలో ఇక్కడ ఎన్టీఆర్ అవసరం పడలేదనుకోవాలా, ఎన్టీఆర్ అవసరం ఇక్కడ లేదనుకోవాలా, బుద్ధ వెంకన్న మాటలు పార్టీకి చేటు చేసేటివా లేదంటే కుటుంబాన్ని విడదీసేటివా? సో పార్టీ ఫ్యాన్స్ మాత్రం చాలా ఆగ్రహంగా ఉన్నది మాత్రం కనిపిస్తోంది. సుజాత గారు, ఈ పాయింట్ పైన మీ దగ్గర నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
సార్, మొదటగా మీకు అలాగే iNews ప్రేక్షకులకి ప్యానెల్లో ఉన్న సభ్యులందరికీ నమస్కారం అండి. ఇది Junior Ntr గారి వ్యవహారం తీసుకుంటే కనుక ఇది Telugu desam Party యొక్క వ్యక్తిగత సమస్య. ఇది దీని మీద అసలు మేము కామెంట్ చేయదలుచుకోలేదు. కాకపోతే మీరు అడిగిన దాని ప్రకారం నా అభిప్రాయం చెప్తాను.
ఎస్.
అది బుద్ధా వెంకన్న గారి వ్యక్తిగత అభిప్రాయంగా మేము భావిస్తున్నాం సార్. అంటే ఆయన ఒక అభిప్రాయం వ్యక్తం చేస్తే అది తెలుగుదేశం పార్టీకి మొత్తానికి ఆపాదించాల్సిన పని కూడా లేదు. Telugu desam Party మొత్తానికి ఆ అభిప్రాయం అని, లేదంటే Chandrababu నాయుడు గారిదో లోకేష్ గారిదో అభిప్రాయం అని చెప్పడానికి వీల్లేదు. అది ఒక వ్యక్తిగత అభిప్రాయం కింద కూడా తీసుకోవచ్చు. ఇంకో విషయం, Junior Ntr గారు ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాలకి ఆయన దూరంగా ఉన్నారు చాలా సంవత్సరాల నుంచి. కాబట్టి ఆయన ఎప్పటికైనా పార్టీలో అవసరం పడిన రోజు తన తాత స్థాపించిన పార్టీ కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి తన అవసరం పడినప్పుడు వీరి దగ్గర నుంచి ఆహ్వానం అందుతుంది, ఖచ్చితంగా వచ్చి పార్టీకి సేవ చేస్తారు. ఎందుకంటే ఆయనకి పార్టీ మీద ఆ లాయల్టీ ఉంది. వారి తాతగారు స్థాపించిన పార్టీ మీద ఆయనకి ఒక గౌరవం, అలాగే ఒక నందమూరి కుటుంబంకి సంబంధించిన పార్టీ కాబట్టి ఖచ్చితంగా Junior Ntr గారు రేపు కాకపోతే రాబోయే సంవత్సరాల్లో కూడా పార్టీకి అవసరం వచ్చినప్పుడు వచ్చి సేవలు అందించే అవకాశం ఉంది. ఖచ్చితంగా వాళ్ళ కుటుంబం వారి కుటుంబమేనండి. ఎటు ఎటు కొంచెం ఎటు పరపక్షాలు ఏమన్నా ఉన్నా కూడా, ఉన్నాయని మనం చెప్పట్లేదు, ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళు ఒక కుటుంబమే అవుతారు, ఒక పార్టీ అవుతుంది. కానీ పక్క వాళ్ళకైతే వాళ్ళు చెయ్యందించరు కదండి. ఖచ్చితంగా వారికి Junior Ntr గారి సహకారం ఉంటుంది. ఆయనకు కూడా మంచి వాక్చాతుర్యం కలిగిన వ్యక్తి, రాజకీయంగా మంచి అవగాహన ఉన్న వ్యక్తి.
ఇన్ కేస్ ఫ్యూచర్ లో ఏమన్నా ఆయన సేవలు అవసరం పడితే తెలుగుదేశం పార్టీకి అందించవచ్చు. ఇది మనం చూస్తున్నాం ఈ రోజు బుద్ధ వెంకన్న గారి వ్యాఖ్యలను చూసి సోషల్ మీడియాలో Junior Ntr గారి అభిమానులు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగానో లేదంటే Nara Lokesh గారికి వ్యతిరేకంగానో ఇలా ట్వీట్లు చేయడాన్ని, అంటే సోషల్ మీడియాలో వచ్చిన ఒక ఏమంటారు ఒక ఒక వ్యతిరేకతని మనం అది నిజంగా ట్రూ ఫ్యాన్సే వ్యతిరేకిస్తున్నారని చెప్పడానికి కూడా లేదు. ఎందుకంటే ఈ రోజు రేపు సోషల్ మీడియా ఎలా తయారైపోయిందంటే ఫేక్ అకౌంట్స్ వేసుకుని Junior Ntr గారి డిపి పెట్టుకున్నాం, లేదంటే పవన్ కళ్యాణ్ గారి డిపి పెట్టుకున్నాం, లేదంటే మహేష్ బాబు గారి డిపి పెట్టుకున్నాం, ఫ్యాన్స్ వారు సృష్టించి వాళ్ళకి వీళ్ళకి మధ్య గొడవలు సృష్టించి అల్టిమేట్ గా కొంతమంది పేటిఎం బ్యాచ్ అంటున్నారు వాళ్ళు, అంటే పార్టీల మధ్య హీరోల మధ్య గొడవలు సృష్టించి ఓట్లు ఓట్లు చీల్చే క్రమాన్ని మనం చూసాం ఇంతకు ముందు. అలాంటి చాలా సృష్టించారు సోషల్ మీడియాలో.
ఎస్,
కాబట్టి ఇప్పుడు Junior Ntr గారి అభిమానులు మొత్తం వ్యతిరేకిస్తున్నారు దీన్ని తీవ్రంగా, వాళ్ళ వాళ్ళలో విభేదాలు మొదలైనవి అని చెప్పడానికి కూడా లేదు. ఎందుకంటే ఇది సోషల్ మీడియాని ఈ రోజు మనం అంతగా ఇది చేయడానికి లేదు. ఇంకొక విషయం ఏంటంటే Junior Ntr గారు ఈ ఒక ప్రభుత్వాన్ని దించడానికి చాలా శక్తులు అవసరం అవుతున్నాయి, అందులో Junior Ntr గారు అవసరం లేదా, అన్ని శక్తులు కలిసి రావాలి కదా అని అడిగారు.
అవును.
ఆ విషయంలో ఏంటంటే ఆయన ప్రత్యక్షంగా రాజకీయాల్లో లేరు. ఇప్పుడు మనం గత ఐదేళ్లుగా చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారు కానీ Chandrababu నాయుడు గారు కానీ ప్రత్యక్షంగా సమస్య
సి యా సునీత గారు కరెక్టే. ప్రత్యే సుజాత గారు ప్రత్యక్షంగా రాజకీయాలు లేకపోవచ్చు, బట్ పార్టీకి అవసరమైనప్పుడు వస్తా అన్నటువంటి ప్రకటన ఇంకా అది అట్లానే ఉంది. సో దీనిపైన ఖచ్చితంగా రెస్పాన్స్ అవ్వాల్సిన అవసరం ఉంది కదా.
అవునండి. అంటే ఇప్పుడు ఏమైందంటే గత ఐదేళ్లుగా ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పులు కానీ జరిగిన అన్యాయాలు కానీ వీటన్నిటి మీద అంటే మేము జనసేన కానీ ఇటు టీడీపీ కానీ ప్రత్యక్షంగా పోరాడుతున్నాం కాబట్టి జరుగుతున్న ప్రాసెస్ ఏంటి, ఏం తప్పులు జరిగినాయి, ఏమి అసలు ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి ఏం జరిగింది, ఏం తప్పులు జరిగింది, ఎందుకు ఈ ప్రభుత్వం మారాలని ప్రజలు కోరుకుంటున్నారు, ఇవన్నీ వీళ్ళందరూ ఐదు సంవత్సరాల నుంచి పోరాడుతున్నారు కాబట్టి వీళ్ళందరూ చాలా ఫెమిలియర్ గా ఉన్నారు సమస్యల మీద. జూనియర్ గారు చాలా రోజుల నుంచి దూరంగా ఉన్నారు కాబట్టి ఆయన అంతగా ఇదిగా టచ్ లో లేరు కాబట్టి ఇప్పుడు సడన్ గా వచ్చి ఓన్లీ కేవలం ఏమైనా మద్దతు ప్రకటించగలిగితే ప్రకటించవచ్చు, కానీ ఆయన ప్రత్యక్షంగా రాజకీయ సభల్లో పాల్గొని కానీ ర్యాలీల్లో పాల్గొని కానీ డైరెక్ట్ గా ప్రసంగాలు చేసే పరిస్థితి లేదు.
ఎస్
కేవలం మద్దతు మాత్రం వారి పార్టీకే ఉంటుందని ఆయన ఎన్నోసార్లు చెప్పడం జరిగింది.
ఎస్ బాలాగారు, యా
ఇప్పుడు శ్రీకాంత్
బాలాగారు,
Yes yes yeah yeah
గారు, ఇది నందమూరి కుటుంబం కానీ నారావారి కుటుంబం కానీ ఎవరి వ్యాఖ్యలు చేయలేదు.
yeah చెప్పండి సార్.
బుద్ధ వెంకన్న అత్యుత్సాహంతో ఆయనకు తొందరపాటు, ఆ తొందరపాటు నోరు జారినవచ్చు.
సి బుద్ధ వెంకన్న గతంలో కూడా ఇట్లాంటి కామెంట్స్ ఒకసారి చేశారు, ఈసారి మళ్ళీ
బుద్ధ వెంకన్నకు అప్పుడప్పుడు
నా వాయిస్ వినిపిస్తుందా?
రెండోసారి చేస్తున్నారు.
కొంచెం నోరు జారే అలవాటు ఉంది, ఆయన తొందరపాటు వ్యక్తి.
బాల బాలగారు,
దాంతో పెద్ద ఇంపార్టెన్స్
నా వాయిస్
బుద్ధ వెంకన్న బుద్ధ వెంకన్న
దీనికి ఈ విషయాన్ని ఇంపార్టెన్స్
యా యా
కామెంట్స్.
అనుకోవట్లేను నేను.
నేను లైన్ లో ఉన్నాను.